బుచ్చిరెడ్డిపాలెం మండలం పుణ్యక్షేత్రమైన జొన్నవాడలో శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు మే 28వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, చైర్మన్, ధర్మకర్తల మండలి సభ్యులు, ఉభయకర్తలు, గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని ఆలయ కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ తెలియజేశారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
ప్రింట్ మీడియాకి, ఫోటోగ్రాఫర్లకి, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, జొన్నవాడ దేవస్థానానికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఈ నెల 28 నుంచి 7వ తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరగటానికి మేము, మా అర్చకులు, ఆర్డీఓ గారి సహకారంతో, అన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాలను మీ సహకారంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాల్ని దిగ్విజయం చేయాలని మేమందరము దీనికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీ సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా 3వ తారీఖు వచ్చి రావణ సేవ, 4వ తారీఖు వచ్చి వెండి నంది సేవ, 5వ తారీఖు రథోత్సవం, 6వ తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో, సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రత్యేకించి ఇక్కడ నృత్య కార్యక్రమాలు, డ్రామా కార్యక్రమాలు, నాటకాలు ఇవే ఉంటాయి తప్ప పెద్ద భారీ స్థాయిలో ఏ కార్యక్రమాలు ఉండవు. ఎందుకనంటే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, సిఐ గారు, డిఎస్పి గారు వారి ప్రత్యేక సూచనలు ఏంటంటే, ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి, పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టొద్దని చెప్తున్నారు. చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉండవు. జస్ట్ పాట కచేరీ అంటే వాయిస్తోనే, వేరే కచేరీలు ఏముండవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ మీరు గమనిస్తారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న ఆర్డీఓ గారికి జరిగిన సమన్వయ సమావేశంలో పోలీసు వారి సహకారం కోరడం జరిగింది. ఇక్కడ కొద్దిగా తొక్కిసలాటలు అవేమి జరగకుండా వాటి మీద చర్యలు తీసుకోమని అడుగున్నాము. వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రత్యేకించి 3 షిఫ్ట్ల ప్రకారము భక్తులందరికీ ట్యాబ్లెట్స్, ఓఆర్ఎస్, అంబులెన్స్ 3 షిఫ్ట్లు ఉంటారు. ఓఆర్ఎస్ని ప్రత్యేకంగా వాళ్ళు ఒక క్యాన్స్లో నింపుకొని రెడీ చేయమని చెప్పి ఆర్డీఓ గారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా గ్రామీణ మంచి నీటి సరఫరా కూడా కంటిన్యూగా ఉండేటట్టు, భక్తులందరికీ అన్ని అందుబాటులో ఉండేటట్టు చర్యలు తీసుకుంటాము. రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ వారు ప్రత్యేకంగా నెల్లూరు నుంచి బస్సులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా విపరీతంగా ఉన్న ఆటోలను కూడా కంట్రోల్ చేయమని వాళ్ళు సూచన చేస్తున్నారు. విద్యుత్ శాఖ కూడా అంతరాయం లేకుండా ఈ కార్యక్రమాలకి నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వమని చెప్పి ఆర్డీఓ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అగ్నిమాపక శాఖ వారి ఇది సహాయంతో 6వ తారీఖు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఈ కార్యక్రమాన్ని ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేయడం జరిగింది. నియంత్రణ అనేది కొనసాగించడానికి వారు ప్రత్యేకంగా చర్యలు తీసుకోన్నారు.
అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ వారిని ఎక్కడన్నా గుంటలు ఉంటే త్వరితగతిన వాటిని క్లోజ్ చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పున్నాము. ఇరిగేషన్ శాఖ వారి ఫిట్నెస్తో ఈ తెప్ప డ్రెడ్జింగ్ కూడా జరుగుతుంది. అవసరమైనంత వరకు వారు నీరు వదలటానికి కూడా వారి సహాయ సహకారాలు అందిస్తారు. ఫిషరీస్ శాఖ, అదేవిధంగా మేము దేవస్థానం తరఫున భక్తులందరికీ మరియు భక్తుల కొంతమంది డోనర్ సహకారంతో, సంయుక్త సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిరంతరాయంగా జరుగుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరియు ముఖ్యంగా ఏదన్నా ఉంటే మీరందరూ మాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ సహకరించమని చెప్పి మరీ మరీ కోరుతున్నాం సార్. ఇంకేమన్నా ఉంటే చెప్పండి. గతంలో టాయిలెట్స్ ఆక్షన్ అంటే దాన్ని సరిగ్గా నిర్వహించడానికి ఆక్షన్ పెట్టుండలేదు. ఈ సంవత్సరం వాటి మీద ఆక్షన్ పెట్టి కేవలం 10 రూపాయలు మాత్రమే టాయిలెట్స్ని ఉపయోగించుకోవడానికి, వాటిని క్లీన్గా ఉంచడానికి ఆల్రెడీ మీరు చూసుంటారు. వాటికంతా సున్నాలు వేయించి తలుపులు పెట్టించి నీట్గా వాడుతున్నారు కూడా. ఇప్పుడు ఇది కూడా లేదు. కానీ కొంతమంది ఏంటంటే ఫ్రీగా ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. ఈ బ్రహ్మోత్సవాల వరకు వాళ్ళు కాంట్రాక్ట్ని పిలిచి ఆ విషయాన్ని కూడా అడగడం జరుగుతుంది సార్.
ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. 28వ తేదీ నుండి 6వ తేదీ వరకు, 6వ తేదీ కళ్యాణోత్సవం వరకు జరుగుతుంది. 7వ తేదీ నాడు ఏకాంత సేవ చేస్తాము. ఈ 4, 5, 6, 3, 4, 5, 6 4 రోజులు మాత్రము విశేష పూజ అయినటువంటి నవావరణ, శ్రీచక్ర నవావరణ పూజలు ఉభయకర్తలకు మాత్రమే జరిపేటట్టుగా నిర్ణయం చేసుకుని ఉన్నాం. మిగతా రోజులన్నీ కూడా నవావరణ మాత్రం జరుగుతుంటుంది, నవావరణ జరుగుతుంది. అభిషేకాలు, చిన్న చిన్న అభిషేకాలు అవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా నిత్య పూజలు, అష్టోత్తర నామాచారం, ఖడ్గమాల పూజలు ఇవన్నీ కూడా నిత్యం జరిగేటట్టు ఏర్పాటు చేసినాం. ఆ 4 రోజులు మాత్రం ఆపుతున్నాం. జనం ఎక్కువ ఉన్నందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పూజ కరెక్ట్గా మనం నిర్వహించలేము కనుక భక్తులందరికీ సౌకర్యార్థం ఆ 4 రోజులు మాత్రం ఆపాం. విశేష పూజలు ఉభయకర్తల వరకు జరిపించేసి, ఉభయాలు జరిపించి, ఉత్సవాలు జరిపించేటట్టుగా టైంలో, ఇన్ టైంలో జరగాలటని మేము కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాని ప్రకారంగానే ముందుగానే అలంకారాలు చేసుకొని ముందుగానే ఉత్సవాల్ని అందరూ తిలకించే విధంగా అందరూ గ్రామోత్సవాలు కూడా పెందలాడ చేయాలి అనుకుంటున్నాం. కానీ నంది సేవ, రావణ సేవ వాటికి మనకు పందిళ్ళు వేస్తారు ఊరు చుట్టూరు, కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఉత్సవం మాత్రం ముందు లేపినా పందిళ్ళు ఉంటాయి కాబట్టి 20 పందిళ్ళు, 25, 30 పందిళ్ళు దాకా ఉన్నాయి ఊర్లో. అది అనాదిగా వస్తున్న ఆచారము. దాని ప్రకారంగానే పందిళ్ళు ఆపి, దేవుడిని ఆపి జరిపిస్తూ వాళ్ళకి జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా ఏమేమి జరగాలో ఆ శాస్త్రోక్త ప్రకారంగానే అన్నీ జరుగుతాయి.
ఫస్ట్ రోజు పొడి ముద్ద అని ఇస్తాము అమ్మవారికి. సంతానం లేని వారికి కొడి ధ్వజారోహణం 29వ తేదీ నాడు జరుగుతుంది. ధ్వజారోహణ భక్తులందరూ కూడా దీనికి వచ్చి కొడి ముద్ద తీసుకుంటారు. దానికి తగిన ఏర్పాట్లను మా అధికారులు మేము అందరం కలుసుకుని కూర్చొని కరెక్ట్గా దాన్ని ఎవరికి ఇబ్బంది కలగని రీతిలో దాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిత్య హోమం జరుగుతూ ఉంటుంది. లాస్ట్ రోజు పూర్ణాహుతి కూడా కార్యక్రమం జరుగుతుంది. బ్రహ్మోత్సవం, తెప్పోత్సవంలో కానీ శాంతి ఉత్సవం అన్నీ ఉంటాయి. అవన్నీ అయిన తర్వాత 5 రోజుల పాటు అమ్మవారికి ఈ దీనిలో జరిగినటువంటి లోటుపాట్ల వాటి విషయంగా దాన్ని పూర్తిగా ఉండేదానికోసంగా వడాయితి ఉత్సవాలను 5 రోజులు జరుపుతాము. 8 నుంచి 12వ తేదీ వరకు 5 రోజుల పాటు వడాయితి ఉత్సవాలు అంటే స్వామిని అమ్మవారిని అలంకారం చేసి ఉయ్యాలు వేసి ఉయ్యాల మీద ఊపుతూ మంత్రాలు చెప్పి శాంతి మంత్రాలు చెప్పి వారిని శాంతి చేస్తాము. ఈ విధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతుంది. మీ అందరి యొక్క సహకారంతో భక్తుల యొక్క వాళ్ళ యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రశాంతంగా జరిపి అమ్మవారి యొక్క ఆశీస్సులు భక్తులందరికీ ఉండాలని కోరుకుంటూ కామాక్షితాయి ఆశీర్వచనం అందరికీ ఉండాలని ఆశిస్తూ.